అత్యాచార కేసుల్లో బాధితుల పేర్లు, గుర్తింపు వివరాలు మరియు అత్యాచారం అనంతరం హత్య కూడా కావించబడినటువంటి అత్యాచార హత్యకు గురైనటువంటి వారి పేర్లు, గుర్తింపు వివరాలు, వీటిని ఉపయోగిస్తున్నటువంటి వాళ్ళు సంబంధిత అనుమతుల మేరకే ఉపయోగిస్తున్నారా? ఇలాంటి కేసుల్లో బాధితురాలు లేదంటే కనుక వారి కుటుంబ సభ్యులు వారికి సంబంధించిన అనుమతి లేకుండా పేర్లు, గుర్తింపు వివరాలు వినియోగించడం చట్టరీత్యా నేరం. రాష్ట్రంలో ఫలానా కేసులో న్యాయం జరగలేదు, ఫలానా కేసులో న్యాయం జరగలేదు, ఫలానా కేసులో న్యాయం చేస్తానని హామీ ఇచ్చి ఉల్లంఘించారు, ఇలా మాటలు మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది ఛానల్స్లో, పత్రికల్లో కూడా. అలా ఉపయోగిస్తున్న వారు అనుమతుల మేరకే ఉపయోగిస్తున్నారా? అలా కాకుంటే జైలు పోవాల్సి వస్తుంది వాళ్ళు కనుక కేసులు పెడితే, బాధితులు లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు మా అనుమతి లేకుండా మా పేరు వినియోగిస్తున్నారు అని కేసు పెడితే. అత్యాచారం కేసుల్లో బాధితు బాధితురాలి యొక్క అనుమతి లేకుండా, అత్యాచారం హత్య కేసులో బాధితురాలి లేదా చనిపోయినటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల అనుమతి లేకుండా ఆ పేర్లు, ఆ గుర్తింపు వివరాలు వాడకూడదు. అలా వాడుతున్న వారుంటే రాష్ట్ర మంత్రులైనా కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినా కావచ్చు, ఆయా పార్టీల నేతలైనా కావచ్చు, ఒకసారి పరిశీలించుకోండి. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.